హైదరాబాద్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. చూస్తుండగానే దట్టమైన మేఘాలు ఆవరించి నగరమంతా కుండపోత వర్షం కురిసింది. కేవలం కొన్ని నిమిషాల వ్యవధిలోనే రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఈ అకస్మాత్తు వర్షం కారణంగా నగరంలో తీవ్రమైన ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. ముఖ్యంగా సాయంత్రం ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్లే వేళ ఈ వర్షం ప్రారంభం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అవసరం ఉంటే తప్ప ప్రజలు బయటకు రావద్దని అధికారులు హెచ్చరిస్తారు. ఈ వర్షం రాత్రి వరకు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షం Jubilee Hills, Banjara Hills, Hitech City, L B Nagar, Nagole, Vanasthalipuram, Abdullapurmet వంటి ప్రాంతాల్లో చాలా భారీగా పడింది. పంజాగుట్ట, ఐకియా, దిల్సుఖ్ నగర్, మలక్పేట, అత్తాపూర్ వంటి ప్రాంతాల్లో ట్రాఫిక్ చాలా నెమ్మదిగా సాగింది. పాతబస్తీలో సంతోష్ నగర్, చంద్రాయణగుట్ట, సికింద్రాబాద్ కంటోన్మెంట్లలో కూడా ఇదే పరిస్థితి కనిపించింది. లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు ఆందోళన చెందారు. హైదరాబాద్లో ఇటీవల కాలంలో కురుస్తున్న వర్షాలు నగర మౌలిక సదుపాయాల లోపాలను మరోసారి స్పష్టం చేస్తున్నాయి. గతంలో చేసిన ప్రణాళికలు, నాలా నల్లాల ఆధునీకరణ పనులు పూర్తి కాకపోవడం, నల్లాల ఆక్రమణ వంటి కారణాల వల్ల ప్రతి చిన్న వర్షానికి నగరం అతలాకుతలమవుతుంది. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించకపోతే భవిష్యత్తులో వర్షం వర్షాలు మరింత ఇబ్బందులు సృష్టిస్తాయి. హైదరాబాద్తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. రాబోయే రెండు రోజులు కూడా వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో అన్ని జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని ఆయన ఆదేశించారు. జిల్లాల్లోని అన్ని విభాగాల అధికారులతో ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం సూచించారు. హైదరాబాద్లో నగరంలో అర్ధరాత్రి వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జీహెచ్ఎంసీ, పోలీస్, ట్రాఫిక్, హైడ్రా వంటి విభాగాలు సమన్వయంతో పనిచేయాలని ఆదేశాలు జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల్లో ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని, ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి సిద్ధంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. నగర ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని విజ్ఞప్తి చేశారు. వర్షాల కారణంగా రోడ్లపై నీరు నిలిచిపోయాయి. ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా, విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చూడాలని సూచించారు. ఏ విధమైన సహాయం అవసరమైనా ప్రజలకు అందుబాటులో ఉండాలని, ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో కురిసిన వర్షాలకు ఏ ఏ ప్రాంతాల్లో ఎంత నష్టం జరిగిందనే వివరాలను వెంటనే సేకరించి నివేదిక పంపాలని ఆయన ఆదేశించారు.